నా చావ కారణం నా మగుడు మా ఎత్త మా మామ నాకు న్యాయం జరగల నా బిడ్డ గడు ప్రాణాని ఉంది ఆ ఇంట్లో నా నా బిడ్డ బ్రతకల్ న్యాయం కావాలా న్యాయం కోసమే నేను పోతున్నాను నాకు న్యాయం కావాలా న్యాయం కావాలా నాకు న్యాయం కావాలా రోజు నా బిడ్డ పోతున్న కానీ నాకు న్యాయం జరగాలని నేను చేస్తున్నాను పని నన్ను చూపించండి నువ్వు నా బాగా చూసుకుంటారా నేను నేను పోతున్నాను ఏ ఆడపిల్లకైనా కానీ ఇట్లా కాకూడదు ఇంకా ఇంకా ఆడపిల్లకి ఇట్లా కాకూడదు న్యాయం జరగల్ల ఆడపిల్లకి న్యాయమే జరగల్లా అన్యాయం జరగకూడదు నా బిడ్డ నన్ను బోచేసుకుంటారని నేను పోతున్నాను నన్ను క్షమించండి అందరూ నన్ను క్షమించండి పెద్ద క్షమించండి నన్ను క్షమించండి నాకు న్యాయం కావాలా నా ప్రాణం పోయినా కానీ న్యాయం నాకు దక్కుతుందని నేను ప్రోపన చేస్తున్నాను నా చా కారణం మాత్రం వీళ్ళు ముగ్గురే నా మొగుడు మా ఎత్తమ్మ మామ చిత్రం చలిపెట్టి వేరే ప్రయత్నించారు మా పండుగల అది మనం ప్రయత్నించింది నన్ను పండు పెట్టాలని మీరే న్యాయం చేయాల నేను పోయినా కానీ మీరే నాకు న్యాయం చేయాల నా ఆత్మకు శాంతి కావాలంటే మీరు న్యాయం సరే